మరియు రాజాల ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్త లెక్కలలో భాగంగా ఈరోజు రెండు జిల్లా కంపెనీల ఆధ్వర్యంలో ఈ యొక్క వేదార్ స్వరస్థాలో లెక్కల కార్యక్రమం చేయడం జరిగింది ఏదైతే గత నాలుగు సంవత్సరాల క్రితము దేశంలోని రైతాంగం బిల్లు సరిహద్దుల్లో దాదాపు పదమూడు నెలల పాటు పోరాడి సాధించుకున్నటువంటి ఆ రోజు రోజు నిర్వహి ఈ యొక్క రైతాంగానికి భద్రతగా తెలియజేస్తామని స్వామి కనుక సిఫార్సులను అమలు చేస్తామని హామీ ఇచ్చి రాతపూర్వకంగా రాసించినటువంటి పిల్లలను చూపడం జరిగింది ఈరోజు బడ్జెట్ ఏ విధంగా తయారు చేశారంటే గత ఏదైతే దేశీయ స్వదేశీ విదేశీ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా బడ్జెట్ తయారు చేయడము మరియు రైతాంగం కార్మికులను రోజు డేరీ కూలి కార్మికులను కూడా ఇబ్బంది గురి చేసేటువంటి యొక్క బడ్జెట్ను ఈ యొక్క బడ్జెట్ పత్రాలను దేశవ్యాప్తంగా ఆరబెట్టాలని తిరస్కరించాలని కూడా సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునివ్వడం జరిగినది గతంలో గత నలభై సంవత్సరాల నుంచి కార్మికులు సాధించుకున్నటువంటి నలభై చట్టాలను రద్దు చేసి ఈరోజు నాలుగు లేబర్ కోట్లు రిజిస్కరించి ఏదైతే ఎనిమిది గంటల పని విధాన్ని పన్నెండు గంటలకు పద్దెనిమిది గంటలకు ముగించి వారు ఇచ్చినంత వేతనము ఐదు వందలు కానీ మూడు వందలు కానీ ఏదైతే మా యొక్క సంఘము మా యొక్క సంఘాలు ఏదైతే ఇరవై ఆరు వేలు కావాలని పోరాటం చేస్తుందో దానికి వ్యతిరేకంగా ఈ యొక్క బడ్జెట్ తయారు చేసి ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ కార్మిక కర్షక సంఘాలన్నీ కూడా ఇవాళ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చింది అందులో భాగంగానే భారత కార్మిక సంఘాల సమఖ్య ఐఎఫ్టియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఇక్కడ నిరసన చేపట్టింది ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా వ్యవసాయ కార్మిక చట్టాలని విద్యుత్ చట్టాలని అదేవిధంగా కార్మికులకు డెబ్బై సంవత్సరాలుగా అమలవుతున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని మార్చి నాలుగు లే లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు బానిసలుగా కట్టివేయడానికి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక కర్షక సంఘాలన్నీ కూడా ఉద్యమిస్తున్నాయి ఈ ఉద్యమాన్ని పెడచమన పెట్టి రాక్షసమైనటువంటి పాశావికమైనటువంటి నిర్బంధాన్ని అమలు చేస్తూ తన నిరంకుశ పాసిస్ట్ విధానాల్ని ఇవాళ దేశంలో దేశ ప్రజలపై మోడే ప్రభుత్వం అరుక్కుతుంది అంతేకాకుండా ఈ మధ్యలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఏమాత్రం కూడా కార్మికులకు రైతులకు భూలీలకు మేలు దొరక్కపోగా పౌర కంపెనీలకు విదేశీ పెట్టుబడిదారులకు లాభం చేకూర్చే విధంగా ఇవాళ బడ్జెట్ విధానాలనే మొత్తం దేశంలో సంక్షేమ పథకాలకు చాలా కోతలు విధించినటువంటి పరిస్థితి ఉంది నిరుద్యోగ రంగానికి కానీ వ్యవసాయ కానీ రైతు మద్దతు ధర కానీ ఇతర పరిశ్రమలు కానీ ఆదుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఈ బడ్జెట్లో లేదు కనుక ఈ బడ్జెట్ను కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ప్రజలు కార్మికులు కర్శకులు ఏదైతే మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన ఈ బడ్జెట్ కానీ లేదా అమలవుతున్నటువంటి మాస్ట్ విధానాన్ని కానీ ఖండించాల్సిందిగా భారత కార్మిక సంఘాల సమక్ష ఐఎఫ్కే దేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది